అందరూ కూడా పద్నాలుగో జత వరకు ఉండి రోజు తిలకించి కార్యక్రమాలు జయప్రదం చేయాలి.
అవసరానికి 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 చేసావా? ఉపయోగపడే లంజోళ్ళు ఉపయోగపడి తింటారు నా కొడుకు. ఎవడో ఆడ అమ్మ కూతున్నాగా మనకెందుకో ఆడి కోటీశ్వరుడైనా సరే ఆడి అమ్మ కూకు తెంగిస్తాడు. ఏ కొత్తవే కొత్త ఇంకా మనల్ని అవసరానికి వాడు తింటారు లంజోళ్ళు. ఏదో మాట్లాడు మళ్ళీ నా కూతురు కాదు తెలుసా? ఎవడైతే ఉంది ఏ పాటి అయితే ఆడి అమ్మ కూతుంది ఇంకా మనకే మనకన్నా మన పిల్లమ్మ పిల్లకి కూలి అంటే కొత్త వాళ్ళు చెప్పు నువ్వు
ఈ రోజు మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని పాలడుగు సాంబశివరావు గారికి, బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని మాతల సందీప్ గారు వారి మిత్రులు అందజేస్తున్నారు.
అమ్మ కొత్త నా
మూడో బహుమతి ఇరవై వేలు ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మాతల వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనోళ్ళు శరత్ గారు, శ్వేత గారు అందజేస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు, ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఏడు వేల రూపాయలు. బ్రహ్మాండమైన బహుమతులు మొత్తం ఎనిమిది బహుమతులు.
ఎట్టుకేసి ఎదురెళ్తా ఉంటున్నా
స్పీడ్ చేయండి. ప్రతి జత వారు కూడా ఆలస్యం చేయకుండా స్పీడ్ చేయాలి.
అంటే
చాలా జతలు ఉన్నాయి, మొత్తం పద్నాలుగు జతలు ఉన్నాయి.
ఎడమాటట
కాదు, ఇందా నుంచి కూర్చున్నాడు కూర్చోవచ్చుగా. ఎవడాపుతాడు నా కొడుకు నన్ను ఒక్కనే అని అంటున్నాడు. నేను ఎవడాపుతాడు? నీ సైలెంట్ కూర్చోవాలి, అర్థమైందా?
భయ
మరే ఇన్ఛార్జ్
ఎడారిగా మాట్లాడకూడదు ఎవడైనా సరే.
ఏమంటలేదన్నా, ఇందా నుంచి చూస్తానే ఉన్నా నేను. నువ్వు నిన్న అక్కడ కూర్చున్నావు, అక్కడ కూర్చోలే ఎదరా. నేను ఎవడన్నా అన్నాడా? స్టేజీ దగ్గర కూర్చున్నావు నువ్వు వెళ్ళి.
గూగుల అబ్బాయి గూగుల ఆగా కాదా కూర్చో గుహ అడుగుకున్నాం మనం.
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమంటో అందజేయవలసిందిగా జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమంటో అందజేయవలసిందిగా నవదాత్రి ప్రాజెక్ట్ మెండుగుంట నవదాత్రి ప్రాజెక్ట్ అధినేత కాకర్ల గౌరీ శంకర్ గారిని ఆహ్వానిస్తున్నాము. కాకర్ల గౌరీ శంకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపకం మెమంటో అందజేయవలసిందిగా నవదాత్రి ప్రాజెక్ట్ అధినేత కాకర్ల గౌరీ శంకర్ గారిని ఆహ్వానిస్తున్నాము.
అరే నాకు ఒక ఒక గౌరవం
కాకర్ల గౌరీ శంకర్ గారు నవరాత్రి ప్రాజెక్ట్ అధినేత వారిని ఆహ్వానిస్తున్నాము.
ఆడవాడు అమ్మ.
కాకర్ల గౌరీ శంకర్ గారు నవదత్తు ప్రాజెక్ట్. ఐదో జత పోటీ, ఏడో జత వరకు రెడీ చేయాలి. మొత్తం పద్నాలుగు జతలు, పద్నాలుగో జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు. పద్నాలుగో జత హెవీ హెవీ కాంపిటీషన్ జత, చూడాల్సిన జత పద్నాలుగో జత. చాలా పోటీల్లో పాల్గొన్న గిత్త మొదటి బహుమతిని కైవసం చేస్తున్న గిత్త పద్నాలుగో జతగా పోటీకి వస్తున్న డ్రాలో పద్నాలుగో జత. జతలన్నీ బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు. ఆఖరి జత వరకు కూడా ఉండి ఈ రోజు కార్యక్రమం తిలకించి జయప్రదం చేయాలి, చేయాలి. కార్తీక్. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాలపర్తి మోగయ్య గారు, పందిళ్ళపల్లి గ్రామం, ఎత్తపాలెం మండలం, బాపట్ల జిల్లా. ఐదో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత రెడీగా ఉండాలి. ఏడో జత వరకు రెడీ చేసేయాలి. కళ్ళ కిరణ్ కుమార్ రెడ్డి గారు, కల్లవారిపాలెం. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కడ సౌండ్ సిస్టమ్ దగ్గర కొంచెం దూరంగా ఉండాలండి, సిగ్నల్ అందట్లేదు. ఆంధ్రప్రదేశ్ దగ్గర పాలపర్తి మోగయ్య గారు, పందిళ్ళపల్లి. ఆఖరి జత వరకు కూడా పద్నాలుగో జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు. ఏమో జతలు ఈ రోజు వెంట వెంటనే రావాలి స్పీడ్గా. ఆరో జత వారు ఐదు నిమిషాలు ఉండగానే వచ్చేసేయాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నది. పాలపర్తి మోగయ్య గారు, పందిళ్ళపల్లి, కోటపాలెం మండలం, బాపట్ల జిల్లా. ఆరో గారు ఎడవాలండి. ఐదు నిమిషాలు ఉండగా రెడీ చేయాలి. గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. హోరాహోరీ నువ్వా నేనా? సెకండ్లలో తేడా, అడుగుల్లో తేడా. ఈరోజు కురుక్షేత్ర మహాసంగ్రామము. కావాలి, జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఊరలతో ఎంకరేజ్ చేయాలి. కావాలి జనాల్లో సంక్రాంతి సంబరాలు. ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని సౌండ్ పెంచాలి. మూడు నిమిషంలో ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా, ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రాహులు ఆఖరి దెబ్బ వరకు ఏం జరుగుతుందో హైటెన్షన్. గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, బయలుదేరాలి మీ జత తెలవాలి. ఆరో దెబ్బ బయలుదేరి రావాలి, ఏడో దెబ్బ రెడీ చేయాలి. మొత్తం పద్నాలుగు జతలు ఈరోజు. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లోకేష్ గారు ఆరో జత బయలుదేరి రావాలి, ఏడో జత రెడీ చేయాలి. మొత్తం పద్నాలుగు జతలు. ఐదు నిమిషం ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ ఆరో రౌండ్. పద్నాలుగో జత వరకు కూడా చూడాల్సింది అతను ఈ రోజు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏ జతకి ఆ జత కాంపిటీషన్, ఒక జతను మించి ఒక జత. నిమిషం ఉన్నది సమయము, నాలుగు నిమిషం ఉన్నది. రావాలి, ఆరో నెంబర్ రావాలి, ఇరవై రెండు ఆరో నెంబరు వెంట వెంటనే వచ్చేసేయాలి. ఏడో నెంబర్ రెడీ చేయాలి. కల్లం విజయలక్ష్మి గారు, కల్లవారిపాలెం, కొత్తవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. రెడీ చేశారు మీరు కూడా. రెండు రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో ముప్పై సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఒక రౌండ్ లో మెజారిటీ తగ్గుతుంది, ఒక రౌండ్ లో పెరుగుతుంది. హోరా హోరీ. ఆఖరి సెకండ్ వరకు ఏం జరుగుతుందో? నువ్వా నేనా? మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములుగా.
పక్కన అడుగు, పక్కన అడుగు. కర్ర తీసుకున్నా.
బాబాయ్ యువతలు రా బాబాయ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. రెండు నిమిషములున్నది సమయం, రెండు నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి ఇటు చివరికి రావాలి, తిరిగి ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం వద్దకు రావాలి. రానియాలి, అలసైపోతుంది, వచ్చేసేయాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నవి. టెన్షన్ మొదలైంది. ఇటు చివరికి రావాలి, తిరిగి ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఒక్క నిమిషం ఉన్నది. కర్ర జాగ్రత్త, టేపు. ఆహా, ఏం జరుగుతుందో? ఆహా, ఇటు చివరికి రావాలి, తిరిగి ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆహా, ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. సమయం పూర్తయినది. సమయం పూర్తయినది.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాలకుర్తి మూగయ్య గారు, పందిళ్ళపల్లి, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట ఎనిమిది అడుగులు, మూడు వేల నూట ఎనిమిది అడుగులు, మూడు వేల నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకు ఎనభై ఎనిమిది అడుగులు తేడా, ఎనభై ఎనిమిది అడుగులు తేడా. ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న ప్రస్తుతానికి పద్నాలుగు జత వరకు కూడా హేమాహేమి జతలు ఉన్నాయి.